ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుచున్నారా? ప్రార్థించుచున్నారా? నేటి ధ్యాన వాక్యము 118వ కీర్తన 8వ వచనం. మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. ఇక్కడ భక్తుడైనటువంటి దావీదు చెబుతున్న మాట ఈ మాట. మనుషులను మనము నమ్ముకునుట కంటే దేవుణ్ణి ఆశ్రయించటము ఎంతో మేలు అని మనకు తెలియజేస్తూ ఉన్నాడు. చాలాసార్లు మనము మనుషుల మీద నమ్మకాన్ని ఉంచుతూ ఉంటాం. నాకు ఫలానా వ్యక్తి తెలుసు గనుక ఆ వ్యక్తి దగ్గరకు వెళితే నాకున్న ఈ సమస్య తీరిపోతుంది, నాకు సహాయము చేసే మనుషులు ఉన్నారు గనుక నాకేమి భయం లేదు, ఏ సమయంలోనైనా వారు నాకు ధనమునిచ్చి ఆదుకుంటారు అని మనం అనుకుంటూ ఉంటాం. అయితే ఆ సమయమునకు మనం వెళ్ళి వారిని అడిగినప్పుడు వారు ఏదో ఒక సాకుబోకులను చెప్పి తమ దగ్గర లేదని వారు చేతులను వేస్తూ ఉంటారు. అలాంటి సమయంలో మనకు చాలా బాధ కలుగుతుంది. అయ్యో, వీరిని నేను నమ్మి మోసపోయానే, ఇప్పుడు నేనేమి చేయాలి అని మనము అనుకుంటూ ఉంటాం. అయితే ఇక్కడ దేవుని మాట మనతో చెబుతున్నది ఏమిటంటే, మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు. మనుషులను నమ్ముకోవడం కంటే దేవుణ్ణి ఆశ్రయించడము ఎంతో మేలు. కనుక ప్రభువే స్వయాన చెప్తున్నాడు, నీ భారము నా మీద వేయుము, నేనే నిన్ను ఆదుకొనుదను అని అంటున్నాడు. అప్పుడు మన సమస్యను, మన బాధను దేవునికి మనము చెప్పి ఆయన మీద నమ్మకము కలిగిన వారముగా ఉంటే, ఆయనను మనం ఆశ్రయించు వారముగా ఉంటే మన సమస్యలను తీర్చి మనలను ఆశీర్వదించే గొప్ప దేవుడు ఆయన. దానియేలు లేనప్పుడు దానియేలు యొక్క శత్రువులు రాజు దగ్గరకు వెళ్ళి ఒక మోసపూరితమైన చట్టాన్ని అతని చేత వ్రాయించి దానిని అమలులోకి తెచ్చారు. వారు రాజుతో చెప్పిన మాట ఏమిటంటే, రాజా, నెల రోజులు నీకు తప్ప ఎవరికీ తమ సమస్యలను జనులు తెలపకూడదు, తుదకు దేవునికైనను సరే అని అన్నారు. అంటే వారి ఉద్దేశము, దానియేలు ముమ్మారులు ప్రార్థన చేసేవాడు కనుక అతడు దేవునికి ప్రార్థన చేసేటప్పుడు శిక్షించి అతని ప్రాణాన్ని తీయాలని వారు పూనుకున్నారు.
రాజు దానియేలు చాలా మంచి స్నేహితులు. అయితే వాక్యంలో రాయబడిన మాట ఏమిటంటే, దానియేలుకి రాజు స్నేహితుడైన దానియేలు ఇట్టి శాసనము బయలుదేరిందని ఎరిగినా ముమ్మారులు దేవునికి ప్రార్థించే ప్రార్థనను మానుకోక అతడు యెరూషలేము వైపు కిటికీలు తెరిచి ప్రార్థిస్తూ ఉండగా అతని శత్రువులు అతన్ని బంధించినారు. దానియేలు ఇలా అనుకోలేదు, రాజే నా స్నేహితుడు కదా, నన్ను విడిపిస్తాడని. దానియేలుకు తెలుసు, రాజు తనకు స్నేహితుడైన పరలోకపు దేవుడు తన స్నేహితుడు, తన మంచి స్నేహితుడు, తన ప్రాణ స్నేహితుడు తప్పక తనను రక్షించును, తన ప్రాణమునకు ఆయన నష్టము కలుగు చేయడన్నది ఎరుగును గనుక దానియేలు మౌనముగా ఉన్నాడు. రాజు తన స్నేహితుణ్ణి కాపాడడానికి పలుమారులు ప్రయత్నించినాడు, కానీ అతని ప్రయత్నము సఫలము కాలేదు. చివరికి అతడు చేసేదేమీ లేక సింహాల బోనులోనికి దైవజనుని వేయమని చెప్పాడు. అక్కడికి వెళ్ళిన దైవజనునికి సింహాలు హాని చేయలేదు. రాజు వేకువనే ఆ గుహ దగ్గరకు వచ్చి, జీవము కలిగిన దేవుని సేవకుడైన దానియేలు, నువ్వు క్షేమంగా ఉన్నావా అని అడిగినప్పుడు, రాజా, ఇదిగో నేను నా దేవుని దృష్టికి నిర్దోషిని గనుక ఆయన నన్ను తప్పించాడు, నేను ఆయన్ని నమ్ముకున్న వాడిని అని ఆనందంతో చెప్పినాడు. రాజు ఆశ్చర్యపడినాడు. దానియేలు దేవుడే ఈ భూమి అంతటిలో గొప్ప దేవుడని స్వయాన అతడు చాటించినాడు. అవును దేవుని బిడ్డలారా, దానియేలు నమ్మకము రాజు మీద కాదు, దానియేలు నమ్మకము దేవుని మీద. నమ్ముకున్న దేవుడు అతన్ని చేయి విడిచిపెట్టలేదు. ఈ దినము నీ నమ్మకం ఎవరి మీద ఉన్నది? నీ చుట్టం మీద ఉన్నదా? నీ బంధువుల మీద ఉన్నదా? నీ స్నేహితుల మీద ఉన్నదా? నీకు సమీపస్తుల మీద ఉన్నదా? మనుషులను నువ్వు నమ్ముకొని మోసపోకు. గొప్ప దేవుడే నీకు తోడుగా ఉన్నాడు. ఆయన్ని ఆశ్రయించు, అది నీకు మేలుగా మారును. ప్రార్థించుకుందాం. గనుడా, నీ బిడ్డలు నిన్ను ఆశ్రయించినప్పుడు మేలుతో వారిని తృప్తిపరచమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. శుభోదయం. ప్రభు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.